హలో అండి, నేను మీ సురేఖ. మనం ఇప్పుడు బహామా బీచ్ అనమాట. బహామా క్యాపిటల్ నసావు, ఆ క్యాపిటల్ స్ట్రీట్లో ఉన్నాం అనమాట. ఈ స్ట్రీట్ వెండర్స్ చూసారు అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా పైనాపిల్ జ్యూసులు, మనకి కోకోనట్ వాటర్స్ అమ్ముతారు. వాటిల్లో కొంచెం రమ్ము, జిన్ను, బీరు కలిపి అమ్ముతుంటారు అనమాట వీళ్ళంతా. ఇదంతా కూడా షాపింగ్ అనమాట. అటు ఇటు చూసారు కదా, చక్కటి షాప్స్ ఉన్నాయి. ఈ షాప్స్ అన్నీ అలాగా చూస్తూ తిరుగుతున్నాము. ఇక్కడ ఒక మాకు జ్యువెలరీ షాప్ ఒకటి కనపడింది. ఇది జ్యువెలరీ షాప్. మనకి చక్కటి అసెసరీస్ ఉన్నాయన్నమాట. జ్యువెలరీ షాప్ ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయితే ఇదంతా కూడా కాంచ్ షెల్తో తయారు చేశారు అనమాట. కాంచ్ అంటే మన శంఖం అనమాట. ఇది చూసారు కదా, శంఖం చూపిస్తుంది అమ్మాయి. ఈ శంఖాన్ని కట్ చేసి మనకి ఆర్నమెంట్స్ తయారు చేస్తారనమాట. జ్యువెలరీ ఆర్నమెంట్స్, షెల్ పీసెస్ లాగా అనమాట. ఇది చూసారు కదా, మనకి మెడలో వేసుకునేవి ఉన్నాయి, తర్వాత బ్రేస్లెట్స్ ఉన్నాయి. ఇవన్నిటినీ మనకి ఇండియాలో పింక్ పగడాలని చెప్పి అమ్మేస్తుంటారు. నేను కూడా కొన్నాను పింక్ పగడాలు, పింక్ పగడాలని. ఇదిగోండి చూసారు ఎంత అందంగా ఉందో, చక్కటి పింక్ కలర్ షెల్ మీద సిల్వర్ తోటి చక్కటి కార్వింగ్ చేశారు. చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి పింక్ పగడాలని చెప్పి, పింక్ తులిప్స్ అని చెప్పేసి అమ్మేస్తుంటారు మనకి. యాక్చువల్గా ఇవి షెల్ తోటి తయారు చేసేటువంటి అనమాట. శంఖాన్ని కట్ చేసి తయారు చేసి.